యూత్ ఆడియన్స్లో మంచి క్రేజ్ని సంపాదించుకున్న యంగ్ హీరోయిన్స్లలో ఒకరు శోభితా ధూళిపాళ్ల. ఈమె తెలుగులో చేసిన సినిమాలు చాలా తక్కువే, కానీ హిందీలో మాత్రం అనేక సినిమాలు నటించింది. వెబ్ సిరీస్లలో కూడా చేసింది. కొన్ని అడల్ట్ రేటెడ్ కంటెంట్ సినిమాల్లో కూడా ఈమె నటించింది. అక్కినేని నాగచైతన్యతో పెళ్లి తర్వాత సినిమాలు పూర్తిగా మానేస్తుందని అంతా అనుకున్నారు. కానీ ఈమె లేటెస్ట్గా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అప్లోడ్ చేసిన కొన్ని ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో ఓపెన్ దుమారం రేపుతున్నాయి. అందాలను ఆరబోస్తూ ఫోటోలు దిగడమే కాకుండా నోట్లో స్టైల్గా సిగరెట్ పెట్టుకుని ఫోటో దిగడంపై అభిమానులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అక్కినేని వంటి మహోన్నత కుటుంబానికి చెందిన కోడలు ఇలాంటి ఫోటోల షూట్లలో పాల్గొనడం కరెక్ట్ కాదని అంటున్నారు. ఆసక్తి కలిగించే విషయం ఏంటంటే ఈ ఫోటోలకు అక్కినేని నాగచైతన్య లైక్ కొట్టడమే. అక్కినేని నాగచైతన్య తన భార్యకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇస్తాడని ఈ ఒక్క సందర్భాన్ని చూసి చెప్పవచ్చు. శోభిత ఈరోజు అప్లోడ్ చేసిన ఫోటోలను చూసిన తర్వాత ఇంతకు ముందు తాను ఎలా అయితే స్వేచ్ఛగా సినిమాలు చేస్తూ ఉండేదో ఇక నుండి కూడా అలాగే ఉండబోతుంది అనే సంకేతాలు అభిమానులకు వెళ్ళాయి. ఇది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.